Hi hello everyone, welcome to Raji Homestyle. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో sweet recipe bellam pongadalu అండి. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు మనం గోధుమ పిండి బెల్లం కాంబినేషన్తో ఈ పొంగడాలు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా వీటికి మనకు గోధుమ పిండి అలాగే బెల్లం కావాలి. 1.5 కప్పు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం తీసుకోవచ్చండి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఈక్వల్గా తీసుకోవచ్చు, కాస్త స్వీట్ తక్కువ కావాలనుకున్న వాళ్ళు తగ్గించి తీసుకోవచ్చు. నేనైతే 1 కప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసి కాసిన్ని వాటర్ని వేసి ఇలా మరిగించుకుంటున్నాను. ఇలా మరిగిన తర్వాత ఇది ఈ విధంగా కరుగుతుంది. పాకం అనేది రావాల్సిన అవసరం లేదండి, ఇలా చక్కగా కరిగితే చాలు. ఇలా కరిగిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే గోధుమ పిండికి వేసి కలుపుకోవాలి. అప్పుడే పొంగడాలు చక్కగా పొంగుతాయి. నేనైతే 1.5 కప్పుమైన గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో 4-5 యాలకల్ని దంచి వేసుకోవాలి. ఒక చిటికెడుమైన వంట సోడాను వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. లైట్గా వంట సోడాని కొద్దిగా వేసుకోండి, పొంగడాలు బాగా పొంగడానికి అంతే. ఇందులోనే మనం వేడి చేసి పెట్టి ఉంచుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. బెల్లం వాటరు బాగా వేడి మీద ఉన్నప్పుడే ఇలా వేసుకొని కలిపేయండి. బెల్లం వాటర్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్లో ఒక స్పూన్తో కలియదిప్పేసేయండి. స్పూన్తో కలియదిప్పిన తర్వాత మెల్లగా చేతిని పెట్టేసి చక్కగా కలిపేసేయండి. స్పూన్తో అంతా ఈక్వల్గా కలవదు, సో కొద్దిగా స్పూన్తో కలిపి తర్వాత చేతితో చక్కగా ఈవెన్గా కలిపేసేయండి. మనం ఈ పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో పొంగనాలు కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. పిండి బాగా గట్టిగా అయితే లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసేసి పిండిని లూజ్ లూజ్ చేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది ఏం లేదండి, బెల్లం వాటరే కావాలని ఏం లేదు. మనం స్వీట్ పర్ఫెక్ట్గా వేసాం కాబట్టి వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ పిండినంతా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత ఎక్కువసేపు కలిపితే పిండి అనేది అంత సాఫ్ట్ అవుతుంది. ఈ స్ట్రక్చర్లో ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని మనం పొంగనాల్లాగా వేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక గుంతపాటి పాన్ పెట్టేసి అందులో పొంగడాలు వేయించుకోవటానికి సరిపడా ఆయిల్ వేసేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గరిటెతో ఇలా పొంగడాల్లాగా వేసేసుకోవాలి. ఎక్కువ పిండి వేయొద్దండి, ఎందుకంటే బాగా పొంగుతాయి ఇవి. మనం ఎక్కువ వేసామంటే లోపల పిండి పిండి ఉండిపోతాయి. సో లైట్గా పిండిని వేసేసి చక్కగా పొంగిన తర్వాత రెండు వైపులా అటు ఇటు తిప్పుకొని మంచి బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని సైడ్ ఆఫ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఆయిల్ని ఇవి బాగా లాగేస్తాయండి. సో టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. టిష్యూ పేపర్ ఆయిల్ని బాగా అబ్జార్బ్ చేసేస్తుంది, మనకు తినేటప్పుడు ఆయిల్ ఆయిలీగా అనిపించదనమాట. ఇలాగే మనం కలిపి పిండి ఉంచుకున్న పిండినంతా పొంగనాల్లాగా వేసేసుకోవాలి. ఈ పొంగనాల్లాగా మనం వేసుకునేటప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచేసామంటే ఇవి పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో మనకు బాయిల్ అవుతాయి అన్నమాట. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్లో బెల్లం పొంగడాలు వేసుకునే పద్ధతి. వీటిని బెల్లం ఉంటలు, బెల్లం అప్పాలు, బెల్లం పొంగడాలు ఇలా ప్రాంతాన్ని బట్టి పిలుచుకుంటూ ఉంటారు. ప్రాసెస్ అయితే ఇదేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe.